మీడియా వారందరికీ నమస్కారం.
Three minutes. Three minutes.
స్వతహాగా డిసెంబర్ జనవరి అన్నది పండుగ మాసం, కానీ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముందుగానే విశాఖపట్నానికి పెట్టుబడుల పండుగ అనేది వచ్చేసింది. వైజాగ్ లో జరిగిన సిఐఐ సమ్మిట్ ఏదైతే ఉందో ఏపీ భవిష్యత్తుకి చాలా స్పష్టమైన దశ దిశ నిర్దేశించే విధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కృషి చేశారన్నది చాలా స్పష్టంగా కనబడతా ఉంది.
ఆదిరెడ్డి ఆదిరెడ్డి ఈసీ
అలాగే పెట్టుబడులు, ఉద్యోగ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కూటమి యొక్క కృషి ఏ విధంగా భారీగా పెట్టుబడులు వచ్చినాయి అన్నది మీరు అందరూ కూడా చూస్తున్నారు. అంచనాలకి మించి తరలి వచ్చిన పారిశ్రామికవేత్తలు,
ఫోన్ చేస్తున్నారు వాళ్ళు.
దేశీయ విదేశీ పారిశ్రామికవేత్తలు సుమారు మూడు రోజుల్లో పదమూడు లక్షల ఇరవై ఐదు వేల ఏడు వందల పదహారు కోట్లు పెట్టుబడులు, పదహారు లక్షల పదమూడు వేల నూట ఎనభై ఎనిమిది ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఆరు వందల పదమూడు ఎంఓఏలు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసుకుందన్న విషయం చాలా గర్వంగా చెప్తా ఉన్నాం.
ఫో బ్రహ్మజీ ఫోన్ చేశాను. సరే, ఓకే ఓకే.
సీఎం చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఏడు లక్షల అరవై మూడు వేల రెండు వందల పది కోట్లు పెట్టుబడులు ఎంఓయూలు అవగా, వివిధ శాఖల శాఖ మార్చులు మంత్రుల యొక్క సమక్షంలో అయ్యింది ఐదు కోట్ల అరవై రెండు లక్షల ఐదు వందల ఆరు కోట్లు. సదస్సుకి ఆరు వందల నలభై మంది అంతర్జాతీయ ప్రతినిధులు, అంతర్జాతీయంగా అనగానే యూరోప్ కానీ, మెక్సికో కానీ, జపాన్ కానీ వివిధ ప్రపంచ దేశాల నుంచి పారిశ్రామిక ప్రతినిధులు వచ్చారన్న విషయం కూడా మనం గుర్తించాలి. అలాగే పదకొండు వందల ముప్పై అంటే లెవెన్ థర్టీ మంది దేశీయ ప్రతినిధులు. ముఖ్యంగా రాజమహేంద్రవరానికి, ఈ నగరానికి ఇదొక చారిత్రాత్మకమైన రోజు.
రాజమండ్రి నగర చరిత్రలో ఒక మంచి మైలురాయిగా నిలిచిపోయే రోజు. ప్రతిష్టాత్మకమైన C I I partnership summit twenty twenty five లో రాజమహేంద్రవరం నగరంలో వంద కోట్ల విలువైన పెట్టుబడి సాధించిందన్న విషయం మీరు అందరూ కూడా గమనించాలి. జార్విస్ ఏవియేషన్ అకాడమీ తరపున ఫణీంద్ర గారు వచ్చారు. రాజమహేంద్రవరంలో ప్రపంచ స్థాయి ఫ్లైట్ ట్రైనింగ్ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేయడానికి ఈ పెట్టుబడిని ఆయన ప్రకటించడం అన్నది ఒక శుభ పరిణామం, మన నగర ప్రజలందరికీ కూడా ఒక శుభ వార్త. నన్ను అనేక మంది అడిగేవారు, పెట్టుబడులు ఉత్తరాంధ్ర రాయలసీమకి వెళ్తా ఉన్నాయి, ఉభయ గోదావరి జిల్లాలోని ఏం జరుగుతా ఉంది, ఏం చేస్తున్నారు శాసనసభ్యులుగా అని అడిగిన ప్రతి దానికి సమాధానం ఇదే. శాసనసభ్యుడిగా నా దృష్టికి అనేక సందర్భాలు అనేక మాధ్యమాల్లో అందరూ అడుగుతా ఉంటారు. నేను కూడా అనేక సందర్భాల్లో లోకేష్ గారిని అడిగేవాడిని, అన్న ఇక్కడ కూడా పెట్టుబడులు రావాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అని చెప్పినప్పుడు ఆయన అడిగే ఒకే ఒక కన్సర్న్, ఉత్తరాంధ్ర కానీ రాయలసీమ కానీ మనకి ల్యాండ్ బ్యాంక్ అనేది ఉంది, ప్రభుత్వానికి ఎంత కావాలంటే అంత భూమి మనకి రా రాగలుగుతా ఉంది, ఇక్కడ ల్యాండ్ కన్సర్న్ వస్తా ఉంది, దానివల్ల పెట్టుబడులు అనుకున్న రీతిలో రావట్లేదు. కానీ ఏ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళే కష్టపడాలి, వాళ్ళే తీసుకురావాలంటే కాదు, ప్రతి శాసనసభ్యుడు బాధ్యత తీసుకోండి, మీకున్న అవకాశాలన్నింటినీ కూడా అన్వేషించండి, ఏదైనా ఒక అవకాశం ఇదిగో ఇది ఉందని చెప్పండి, దాన్ని గ్రౌండ్ అయ్యే విధంగా చేసే బాధ్యత నాదని లోకేష్ అన్న హామీ ఇవ్వడం జరిగింది.
సౌండ్
దైవేచ్ఛ నేను అంటా ఉంటాను, ప్రతిసారి కూడా అంటా ఉంటాను, మనం మంచి చెయ్యాలని తలచి మనం చేసే కార్యక్రమంలోని మంచి ఉండి నీ సంకల్పం గొప్పదైతే ఒక అడుగు వేస్తే పైన దేవుడు పది అడుగులు వేయిస్తాడని పదే పదే అన్ని నిన్న ఈ సందర్భాల్లో చెప్తా ఉంటాను.
సౌండ్ ఏంటి?
దానికి నిదర్శనం ఇదే. ఆయన యాదృచ్ఛికంగా కలవడం, నాకు ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది, నేను పెట్టుబడి పెట్టాలనుకుంటున్నాను, ఒక డిసిప్లిన్ కలిగిన సంస్థ నాది, మీ వంతు సహకారం అందించడం చెప్పిన వెంటనే దేవుడు ఉన్నాడు, నా ప్రాంతానికి మంచి జరుగుతుందని ఒకే ఒక ఆలోచనతో తక్షణమే లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి అన్న ఇది ఉంది అంటే ఆయన ప్రాపర్ గైడ్ లైన్స్ ఇచ్చి నన్ను గైడ్ చేసి, అలాగే కేంద్ర మంత్రి, కేంద్ర సివిల్ ఏవియేషన్ మంత్రి వర్యులు రామ్మోహన్ నాయుడు గారు కూడా ఆయన వైపు నుంచి చేయాల్సిన సహకారం కూడా అందించిన తర్వాత ఈ రోజున వంద కోట్ల ఇన్వెస్ట్మెంట్, ఇది సాధారణ పెట్టుబడి కాదు. ఒక మార్పు దిశగా ఇది ఒక కీలకమైన మలుపు. రాజమహేంద్రవరం ప్రజానికం తరపున IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అన్న గారికి, అలాగే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి మనస్ఫూర్తిగా మీ అందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. అలాగే ఈ పెట్టుబడి యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటి, నాలుగు వందల నుంచి ఐదు వందల మంది ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యోగ అవకాశాలు, అత్యున్నత విలువ కలిగిన ఏవియేషన్ రంగంలో స్కిల్ డెవలప్మెంట్. మీకు ఎప్పుడైతే ఇన్ని కోట్లు పెట్టుబడి జరిగిందో ఆర్థిక కార్యకలాపాల పెరుగుదల, ఒక గ్లోబల్ గుర్తింపు ఈ సంస్థ. అలాగే రాజమహేంద్రవరం రాబోయే రోజుల్లో ఒక ఇకో సిస్టమ్ క్రియేట్ చేయాలన్న దానికి ఇది నాంది. తర్వాత ఇకో సిస్టమ్ క్రియేట్ చేయొచ్చు, ఒక యూనివర్సిటీ కిందో లేకపోతే ఇంక అన్ని చేయడానికి, అంటే ఇవన్నీ కూడా ఒక హబ్ కింద తయారు చేయడానికి రాజమహేంద్రవరం సిద్ధంగా ఉంది. దానికి అనుగుణంగా ఈరోజు ఆ పెట్టుబడి రావడం కూడా జరుగుతా ఉంది. గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సిపి వారు పెట్టుబడులు రానివ్వకుండా వారి యొక్క విధి విధానాలు కానివ్వండి, లేకపోతే వారి యొక్క నైజం కానివ్వండి, వ్యాపార సంస్థలు రావడానికి ఆచితూచి అడుగేసేవారు. కానీ ఈ రోజున చూస్తా ఉంటే పెట్టుబడులు వస్తున్న విధానం చూస్తా ఉంటే కాన్ఫిడెన్స్ బిల్డింగ్ అనేది ఉంది, ఒక నమ్మకం, ట్రస్ట్ క్రియేట్ చేయగలిగింది కూటమి ప్రభుత్వం. Is of doing business అన్న దాన్ని గేరు మార్చి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ లో ఏపీ నెంబర్ వన్ కింద ఉండాలని అనడానికి గూగులే సాక్ష్యం. ఈ రోజుకి కూడా గూగుల్ అనే సంస్థ ఇక్కడికి రావడం వల్ల పొరుగు రాష్ట్రాలు ఏ విధంగా గొడవలు పడుతున్నారన్న విషయం కూడా మనం చూడొచ్చు. ఇది శుభ పరిణామం. ఈ సిఐఐ సమ్మిట్ లో రాష్ట్రం అంతా కూడా ఒక ఎత్తు అయితే, ఒక రాజమహేంద్రవరం శాసనసభ్యుడిగా నేనే ప్రత్యక్షంగా ఆ సంస్థ ఒక ప్రతినిధులతో మాట్లాడుకొని నిస్వార్థంగా ఈ ఊరిలోని యువత ఒక భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఒక మంచి ఇకో సిస్టమ్ క్రియేట్ చేయగలిగితే భవిష్యత్ తరాలకు కూడా ఉపయోగపడుతుందన్న ఆలోచనతోటి సంప్రదించగా పెద్ద మనసుతోటి ఈ సంస్థ వారు వచ్చి వంద కోట్లతోటి ఇన్వెస్ట్మెంట్ చేయడం అన్నది మనస్ఫూర్తిగా మా నగర ప్రజల తరపున, ఈ జిల్లా ప్రజల తరపున ఫణీంద్ర గారికి వారి యొక్క సంస్థకు కూడా అభినందనలు తెలియజేస్తూ, ఎంఓయు ఎంఓయు ఎప్పుడు అవుతారు? భూమి కేటాయింపుల నుంచి అన్ని అయిపోతే అవుతారు. ఆయన చెప్పేస్తే మీకు క్లారిటీ వస్తుంది. ఫైనల్ గా ఎంఓయు అఫీషియల్ తీసుకుంటున్నట్టు ఇస్తున్నట్టు చెప్పండి.
ఇలా వచ్చేయండి మధ్యలోకి.
ఆ, గౌరవనీయులు రాజమండ్రి ఎమ్మెల్యే గారు శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి నా హార్ట్ఫుల్ thank you. నా పేరు శ్రీ ఫణీంద్ర ఆరుమిల్లి. మాది ఇక్కడ ప్రాంతమే, మాది రాజోలు. నేను చదువుకున్నదంతా రాజ రాజమండ్రి, కాకినాడ మరియు రాజోలు గ్రామాల్లో. నా నేను తర్వాత అక్కడి నుంచి లండన్ వెళ్ళిపోయి ఏవియేషన్ చేద్దామని, పైలట్ అవుదామని నా చిన్ననాటి కోరిక. ఇది అనుకోకుండా కొన్ని కారణాల వల్ల మధ్యలో ఆపేయడం జరిగింది. ఇది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో. ఆ రోజుల్లో నేను youngest pilot of the state కూడా రికగ్నిషన్ ఉంది నాకు అప్పుడు. కానీ నా ప్యాషన్, నా కోరిక, నా డ్రీమ్ అంతా to become a pilot always. అనుకోకుండా దాన్ని పక్కన పెట్టాల్సి వచ్చింది డ్యూ టు వేరియస్ రీజన్స్. అప్పుడు మనకి మార్కెట్ లేకపోవటం, ఏవియేషన్ ఇండస్ట్రీ చాలా చిన్నగా ఉండటం, ఉద్యోగాలు స్కోప్ తక్కువ ఉండటం, ఫైనాన్షియల్గా అంత వైబుల్గా లేకపోవటం వల్ల నేను మధ్యలో ఆపడం జరిగింది. ఆ తర్వాత నేను ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి IT విభాగానికి వెళ్ళి లండన్ వెళ్ళిపోయి అక్కడ మాస్టర్స్ ఇన్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి, తర్వాత ఐబిఎం అండ్ హ్యూలెట్ ప్యాకర్డ్ లాంటి సంస్థల్లో లండన్లో వర్క్ చేసి, సరే మన పుట్టిన దేశానికి ఏదో ఒకటి చేయాలి, మనకి ఇంకా చాలా లైఫ్ ఉంది, యంగ్ జనరేషన్ కాబట్టి ఇండియాకి వచ్చి కంపెనీ స్టార్ట్ చేద్దాం, ఒక IT company start చేద్దాం అనే ఏకైక ఉద్దేశంతో రెండు వేల ఎనిమిదిలో నేను ఇండియా రావడం జరిగింది. వెనక్కి హైదరాబాద్లో ఫస్ట్ నా కంపెనీని స్టార్ట్ చేయడం జరిగింది. అంటే ఇప్పటికి పదిహేడు సంవత్సరాలు అయింది. మా కంపెనీ పేరు వచ్చి జార్విస్ బిజినెస్ సొల్యూషన్స్. ఆ నేమ్తో మేము కంపెనీ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇప్పటికి పదిహేడు సంవత్సరాలు అయింది. మా దగ్గర ఆల్మోస్ట్ ఒక ఎనిమిది వందల మంది ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది. మాకు అమెరికా, ఆస్ట్రేలియా, యూకే, హైదరాబాద్ నగరాల్లో, వివిధ నగరాల్లో మాకు ఆపరేషన్స్ నడుస్తున్నాయి. యాజ్ ఆఫ్ టుడే దగ్గర దగ్గర ఒక ఐదు వందల యాభై కోట్ల వరకు టర్న్ ఓవర్ జరుగుతుంది అక్రాస్ ఆల్ the countries ఇప్పుడు నేను మెన్షన్ చేసింది. సో ఏదైతే నేను సాధించానో ఈ పదిహేడు సంవత్సరాలకి ఎంత సాధించినా కానీ నా ఏవియేషన్ డ్రీమ్ అనేది అలాగే ఇప్పటికీ ఉండిపోయింది. స్పెషల్గా నా చిన్న చిన్ననాటి జ్ఞాపకాలు, ఏవియేషన్ పైలట్ అవ్వాలనే నా కోరిక, నాకు వచ్చే కలలు ఇవన్నీ కూడా అలాగే మిగిలిపోయినాయి. అసంతృప్తి నాకు లైఫ్ లాంగ్ మిగిలిపోయింది. ఆ సమయంలోనే మన కూటమి ప్రభుత్వం రావడం, మన రామ్మోహన్ నాయుడు గారు, మన గౌరవనీయులు మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారికి ఏవియేషన్ మినిస్ట్రీ రావడం రావడంతో నాకు ఏదైనా ఏవియేషన్ రిలేటెడ్ సంబంధించిన ఇండస్ట్రీ స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో జనవరిలో నేను వర్క్ స్టార్ట్ చేయడం మొదలు పెట్టాను. మార్కెట్ అనాలిసిస్, మార్కెట్ రీసెర్చ్ చేయటం, ఆ, వే- ఆ, వివిధ లీడర్స్ని కలవటం, వివిధ ఆ, సంస్థ ప్రతినిధుల్ని అమెరికాలో కానీ, ఆస్ట్రేలియాలో కానీ, అమెరికా యూకేలో కానీ వేరే వేరే ఫ్లయింగ్ క్లబ్స్, ఫ్లయింగ్ ఆర్గనైజేషన్స్ అన్ని తిరగడం జరిగింది.
ఆ, ఒక ఒక క్లుప్తంగా ఒక జనవరిలో ఒక రిపోర్ట్ తయారు చేసుకున్నాం. ఒక బిజినెస్ రిపోర్ట్ తయారు చేసుకుని, ఓకే, ఇండియాలో ఎఫ్టిఓ అంటే ఫ్లైట్ ట్రైనింగ్ ఆర్గనైజేషన్స్ కి నిజంగా ఒక మార్కెట్ ఉంది, పైలట్స్ కావాలి. ఎందుకంటే aviation industry next five to seven years లో రెండు వేల కొత్త ఎయిర్ క్రాఫ్ట్స్ ఇండియాలోకి రాబోతున్నాయి. ఒక్కొక్క ఎయిర్ క్రాఫ్ట్ కి మనకి పదిహేను మంది పైలట్లు కావాలి. కానీ ఇండియన్ స్టాండర్డ్ లో ఇవాళ ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ పైలట్స్ మట్టుకే బయటకు వస్తున్నారు ఎవ్రీ ఇయర్. అంటే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ లో మనకి ఇరవై ఐదు వేల మంది పైలట్స్ షార్టేజ్ ఉంది. దానికి తగ్గ ఇండస్ట్రీ మన దగ్గర లేదు, దానికి తగ్గిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మన దగ్గర లేదు. డైరెక్ట్ గా మనం D G C A, Director General of Civil Aviation పరిధిలోనే ఉంటారండి. మనం అంతా వాళ్ళకి అనుగుణంగా వాళ్ళ రూల్స్ ప్రకారమే చేస్తాం.
అంటే ఒక సిక్స్ మంత్స్ లో పైలట్ తయారైపోతాడా?
ట్వెల్వ్ ఫోర్టీన్ మంత్స్ అండి. ట్వెల్వ్ మంత్స్ ఏమో ప్రాక్టికల్ అంటే ఫ్లైట్స్ ట్రైనింగ్ ఉంటుంది. ఒక టూ అండ్ హాఫ్ మంత్స్ ఏమో గ్రౌండ్ ట్రైనింగ్.
ఆ, మీరు ఎలాగా అడ్మిషన్స్ ఎట్లాగా?
సార్, ఇప్పుడు ఏషియన్ కంట్రీస్ లో
అడ్మిషన్స్ ఆన్ మెరిట్ బేస్ తీసుకుంటామండి. కండక్ట్ ఒక ten minimum requirement, minimum eligibility ten plus two. Pilot అవ్వడానికి టెన్ ప్లస్ టూ ఉండాలి. ఇంటర్మీడియట్ కంప్లీట్ చేయాలి, మ్యాథ్స్ అండ్ ఫిజిక్స్ అయితే ఫోర్ సబ్జెక్ట్స్ అయిన తర్వాత ఒక చిన్న రిటన్ టెస్ట్ పెడతామండి. రిటన్ టెస్ట్ లో కనుక వాళ్ళు పాస్ అయితే then we'll on board them direct.
Phanindra గారు, ఇప్పుడు ఏషియన్ కంట్రీస్ లో ఆ, రాబోయే రోజుల్లో nineteen thousand five hundred flights అవసరం ఉందని చెప్పి నిన్న ఎయిర్ బస్ ప్రకటించారు.
అవునండి అవునండి
మీరు ఇంచుమించుగా టూ థౌజండ్ ఫ్లైట్స్ ఇండియాకి అవకా- అవకాశం ఉంది.
టూ థౌజండ్ అండి, టూ థౌజండ్.
సో రాబోయే రోజుల్లో ఇంకా ఎక్స్పాన్షన్ సంబంధించి ముందే భూసేకరణ మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు చాలా తక్కువ ఉంటుంది.
అవునండి,
ముందు ముందు చూపుతో మీరు ప్రణాళిక ఏమైనా చేశారు?
ముందు చూపుతోనే ప్రణాళిక ఉందండి. ఇప్పుడు ఇచ్చిన మనకి ఆ, మన మనకి అలాట్ చేసిన ల్యాండ్ లో మనం ఇంచుమించుగా ఇరవై ఐదు ఎయిర్ క్రాఫ్ట్స్ ఈజీగా పార్క్ చేసుకోగలమండి. సో దానికన్నా ఇంకా ఎక్స్పాన్షన్ కావాలంటే మన రాజమండ్రి ఎయిర్పోర్ట్ కొంచెం ఫ్లెక్సిబిలిటీ ఉంది మనకు. అందులోనే ల్యాండ్ అలాట్మెంట్ జరగడానికి ఫ్లెక్సిబిలిటీ ఇంకా ఉంది.
సరే, ఇది ఇది ఎన్నో ఎన్నోది మీరు పెట్టే ఇన్స్టిట్యూషన్ ఎన్నోది కంట్రీ?
సార్ ఏపీలో
ఇది ముప్పై ఐదోదండి. అందులో ఆపరేటివ్ ఇరవై ఏడే ఉన్నాయి, మనది ఇరవై ఎనిమిదోది.
ఏపీలో ఏపీలో ఉన్నాయా?
ఇందులో నెంబర్ వన్ ఏది ఉంది సార్
ఏపీలో మీది ఒకటే.
ఏపీలో ఉన్నాయండి?
ఏపీలో ప్రస్తుతానికి మనం ఇంకా స్టార్ట్ అయితే మనం నెంబర్ వన్ అవుతామండి.
ఇదే ఫస్ట్ టైం.
నెంబర్ వన్ ఏముంది దేశంలో అండి? దేశంలో నెంబర్ వన్ ఇందులో ఈ రకంగా
ఆహా, కాదండి, మనం ఇరవై ఏడో సంస్థ అవుతామండి ఇండియాలో.
నెంబర్ వన్ ట్రైనింగ్ ఇచ్చే దాంట్లో నెంబర్ వన్ ఏముంది?
నెంబర్ వన్ ఇందిరాగాంధీ రాష్ట్రీయ ఉడాన్ అకాడమీ అని ఢిల్లీలో ఉందండి. అది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళే రన్ చేస్తారు. ఆ తర్వాత
సార్, ఎప్పుడు ఉంటుంది సార్ నోటిఫికేషన్? ఎప్పుడు ఇస్తారు?
అంటే అఫీషియల్ గా ఒకసారి మనం ఎయిర్ క్రాఫ్ట్స్ ప్రొక్యూర్మెంట్ అనేది కీ అండి.
చెప్పనివ్వట్లేదు.
ఎయిర్ క్రాఫ్ట్స్ కొనాలి కదా, కొనేసాము. అవి మనకి ఇక్కడికి రావడానికి టైం పడుతుంది. వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేసి మనం రెడీ పైలట్స్ తీసుకుని వాళ్ళు వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ ఫ్లై చేసుకుంటూ రావాలి. సో అది మనకి ఆ డేట్ ఫిక్స్ అయిపోతే ఒక మంచి ముహూర్తం చూసి ఇక్కడ నోటిఫికేషన్ ఇస్తాం.
Sir, DG
between
లైవ్లో ఉన్న సిగ్నల్
డీజీసీఏ అప్రూవల్ ఉందా సార్ దీనికి?
ఏప్రిల్ ఎండింగ్ నుంచి జూన్ మధ్యలో స్టార్ట్ చేస్తామండి.
ఏం సార్?
లైవ్లో ఉన్నప్పుడు సిగ్నల్ వస్తుందండి, తర్వాత కదా.
యా,
సార్, ఈ సంస్థకి డీజీసీఏ అప్రూవల్ ఉందా?
ముందే చూపించారు కదా.
దీనికి డీజీసీఏతోనే అప్రూవల్ ఉంటుందండి, లేకపోతే రాదు మనకి.
అంటే ఇందులో నెట్ లో చూస్తే ఇప్పటికే అప్రూవల్ లేదని ఉంది, అందుకని.
అది రెండు రోజులే అయిందండి వచ్చి, రెండు రోజులే అయింది వచ్చి.
ఏమండి? ఆ, అంటే ఇందులో అప్రూవల్ లేదని చెప్తోంది.
అప్లోడ్ అవ్వలేదు.
ఆ, ఇంకా అప్లోడ్ అవ్వాలి. మన సిఐఏలో ఇచ్చారండి ఇది మనకి నోటిఫికేషన్.
అంటే ఈ రోజు సాయంత్రానికి వచ్చి రేపటి రోజున రావాలి. కానీ అనివార్య కారణాల వల్ల ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రాష్ట్రానికి ఒక ఒక కార్యక్రమం కోసం వస్తున్న తరుణంలో రేపటి కార్యక్రమాన్ని ఇరవై తారీఖు మార్చడం జరిగింది. ఇరవై తారీఖు ఉదయం తొమ్మిదింటికి ఎయిర్పోర్ట్ కి రావడం, ఎయిర్పోర్ట్ నుంచి క్వారీ సెంటర్ మీదుగా లాలా చెరువు ఆర్ట్స్ కాలేజ్కి వెళ్ళి ఆర్ట్స్ కాలేజ్లో పలు అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రారంభించుకొని స్టూడెంట్స్ తోటి ఇంటరాక్టివ్ సెషన్ పెట్టాం. అది పూర్తి చేసుకొని అక్కడి నుంచి నన్నయ్యకి వెళ్ళి నన్నయ్యలో కూడా టూ త్రీ బ్లాక్స్ ఆల్మోస్ట్ నలభై కోట్ల విలువ చేసే అభివృద్ధి కార్యక్రమాలని ప్రారంభించి అక్కడి నుంచి చెరుకూరికి వచ్చి చెరుకూరులోని తెలుగుదేశం పార్టీ ఉత్తమ కార్యకర్తలను అభినందించి తదుపరి తెలుగుదేశం పార్టీ క్యాడర్ తోటి మీటింగ్ పూర్తి చేసుకొని తిరుగు ప్రయాణం మరలా రాజమహేంద్రవరం ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళడం జరుగుతా ఉంది. మీ అందరికీ తెలియజేస్తూ క్యాడర్ అందరినీ కూడా కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.